ఇక bhadrachalam దివ్యక్షేత్రానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నుంచి ముఖ్యంగా కాకినాడతో పాటు రూరల్ ప్రాంతంలో ఉన్న ఆర్టీసీ డిపోల నుంచి ప్రత్యేక బస్సులు ఆర్టీసీ ఏర్పాటు చేసింది. పరమ పావనమైన రాములోరి కళ్యాణం వెళ్లేందుకు ఏ రోజు ఏ బస్సులు ఏర్పాటు చేశారు, వాటి విధి విధానాలు ఏంటి ఒకసారి చూద్దాం.
ఇక భద్రాచలంలో రాములవారి కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ముందు రోజు నుండి అనగా నేటి నుంచి 17వ తేదీ నుంచి 9 రోజుల పాటు రాత్రి 8 గంటలకు, అదేవిధంగా 10 గంటలకు, మరలా 11 గంటలకు మొత్తం 3 బస్సులు జిల్లా కేంద్రాలతో పాటు రూరల్ ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. జిల్లా చివారి పట్టణంతో పాటు ఇటు సామర్లకోట, పిఠాపురం, ఇలా తుని, దాంతోపాటు కాకినాడ రూరల్ ప్రాంతాల నుంచి బస్సులు bhadrachalam క్షేత్రానికి వెళతాయని రామభక్తులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆర్టీసీ అధికారి వారు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లాలో ఉన్న శ్రీరామ భక్తులందరికీ apsrtc విజ్ఞప్తి. అయ్యా, sri rama navami సందర్భంగా 17వ తారీఖున భద్రాచలంలో జరుగు శ్రీరామ కళ్యాణ మహోత్సవమునకు రాత్రి 8 గంటలకు మరియు రాత్రి 10 గంటలకు మరియు 11 గంటలకు శ్రీరామ కళ్యాణ మహోత్సవమునకు భద్రాచలమునకు స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడమైనది. టికెట్లు కావలసిన భక్తులు ఆన్లైన్లో మీ టికెట్లు రిజర్వ్ చేసుకొనవచ్చును. లేని ఎడల డిపో వారిని సంప్రదించవచ్చును. భద్రాద్రి శ్రీరామ కళ్యాణ మహోత్సవములు చూడడానికి వెళ్ళు భక్తులందరూ ఈ మహా సదవకాశమును ఉపయోగించుకొనవలసిందిగా apsrtc మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నారు. జై శ్రీరామ్.
ఇక మరోపక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాములవారి కళ్యాణ మహోత్సవానికి ప్రత్యేక ఊరేగింపు కార్యక్రమాలు, సంస్కృతి ప్రత్యేక కార్యక్రమాలు ఇప్పటి నుంచే ప్రారంభమయ్యాయి. రాములవారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినాలు కావడంతో 2 రోజులు ముందు నుంచే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న రామాలయాల్లో ప్రత్యేక శోభాయాత్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సీతారాముల లక్ష్మణుల విగ్రహాలతో ప్రత్యేక ఊరేగింపుల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక రాములూరు కళ్యాణం అత్యంత వైభవపేతంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సైతం పలువురు ఆధ్యాత్మికవేత్తలు, స్వామీజీల నేతృత్వంలో ఘనంగా జరగనుంది. ఒక పక్క bhadrachalam దివ్యక్షేత్రానికి వెళ్లే భక్తుల కోసం కూడా ఆర్టీసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడతో పాటు పలు ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. భక్తులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది.